Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పదిహేనవ అధ్యాయంలోని పదహారవ శ్లోకాన్ని ఈ రోజు మీరు నేర్చుకోబోతున్నారు. ఎవరైనా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శ్లోకం. Dwavimau purushau loke ksharaschakshara eva cha Kshara Ssarvani Bhutani Kutastho Kshara Uchyate. ఎలా చదవాలో చూద్దాం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవచ. ఇక్కడ రా పక్కన అచ్చు వచ్చింది కదండి, అక్కడ చిన్న పాజ్ ఇచ్చి మనం పలకాలి. రెండవ లైన్ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర. ఇక్కడ కూడా ఊ అచ్చు వచ్చింది కాబట్టి పాజ్ ఇచ్చి ఉచ్యతే అని పలకాలి. ఇప్పుడు పూర్తి శ్లోకం. Dwavimau purushau loke ksharaschakshara eva cha Kshara Ssarvani Bhutani Kutastho Kshara Uchyate. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఈ సాంసారిక ప్రపంచంలో క్షరుడు అక్షరుడు అని ఇద్దరే పురుషులు ఉన్నారు. బ్రహ్మాది పిపీలికాంతమైన సమస్త జీవులు వారికి సంబంధించిన వికారాలు అన్నీ కలిపితే క్షరపురుషుడు. ఈ వికారాలన్నిటికీ మూలభూతమైన మాయాశక్తే అక్షర పురుషుడు అని పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. హరే కృష్ణ.